వచ్చింది. అంటే ఆ పేరుని తీసేసి మళ్ళీ సూపర్ స్టార్ ఆ టైప్ అంటే మంచి ఏదన్నా నేమ్ పెట్టేసుకుంటా పెట్టేసుకోవచ్చా?
అదే అంటున్నా. ఆ! పెట్టేసుకోవచ్చండి.
హ్మ్.
ఓన్లీ యాటిట్యూడ్ స్టార్ అన్నది మొన్న ఆడియో ఫంక్షన్‌లో ఏదో జరిగి దాని గురించే తప్ప, సినిమా చూస్తే ఆ ఫీలింగ్ ఉండదు.
హ్మ్.
ఒక ఫ్రెష్ హీరో, ఎక్స్‌పీరియన్స్ ఉన్న హీరో చేసినట్టు అనిపించింది.
హ్మ్. హ్మ్.
కామెడీ బాగా చేశాడు అబ్బాయి.
హ్మ్.
బావుంది. చాలా బావుంది.
అంటే ఫైటింగ్ చేస్తున్నప్పుడు ఎలా అనిపించింది? మొన్న కూడా కొంచెం ఫైటింగ్ చేసి చూపించారు కదా!
అవును. స్టేజ్ ముందు చేశాడు.
ఆ! ఆ! అంటే థియేటర్‌లో ఎలా అనిపించింది ఫైటింగ్?
లేదు, అసలు ఎక్స్‌పీరియన్స్ ఉన్న హీరో చేశాడు.
హ్మ్.
ఆ! ఒక ఐదు, ఆరు సినిమాలు ఎక్స్‌పీరియన్స్ ఎలా చేస్తాడో అలాగే చేశాడు.
ప్రభాకర్ గారు నేమ్ నిలబెడతా అంటారా?
ఆ! నిలబెడతాడండి. రాబోయే రోజుల్లో చంద్రహాస్ ఒక మంచి పెద్ద హీరో అవుతాడు. ఆ ఫీల్ ఉంది ఆ అబ్బాయిలో. ఆ గ్రేస్.
ఆ!
అన్నీ చూసి వచ్చాను. Not such a great movie, but surely you will laugh and you will enjoy while watching the movie. మనం గొప్ప చిత్రం అని చెప్పలేం కానీ ఒక అందరైతే నవ్వుకోవచ్చు. ఫ్యామిలీ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్. ఈ దసరాకి ఫ్యామిలీ ఎంటర్టైనర్ నుంచి తెలుగులో నుంచి వచ్చిన సినిమా ఏది లేదు. మన దేవరా వస్తే అది ప్యూర్ మాస్, అది ఆల్మోస్ట్ అందరూ చూస్తుంటారు. మీరు దసరాకు మాత్రం ఫ్యామిలీతో ఈ Ramnagar Bunny చూసి ఎంజాయ్ చేయొచ్చండి.
అంటే మూవీ మాస్ అంటారా అన్న?
మాస్ కాదండి, కంప్లీట్ క్లాసు, ఓన్లీ కామెడీ మీద, కామెడీ బేస్ మీద సినిమా అనేది ఆడుతుందండి. అంటే మన హీరో కానీ, హీరో తండ్రి కానీ, హీరో వాళ్ళ నాయనమ్మ కానీ, అంతా హీరో ఫ్యామిలీ కానీ, హీరో హీరో ఫ్రెండ్స్ వీళ్ళందరూ కలిసి ఒక కామెడీ పుట్టించడంలో చాలా సక్సెస్ అయ్యారు. ఇంకోటి ఈ రామ్నగర్ బన్నీలో అచ్చం బన్నీ బన్నీ ఎలా డ్యాన్స్ చేస్తాడో అంతను మెరిపించాడు ఈ రామ్నగర్ బన్నీలు. ఈ యాటిట్యూడ్ స్టార్ డ్యాన్స్ ట్రోలర్స్ కోసం లాస్ట్లో ఒక డైలాగ్ చెప్పాడండి, ట్రోలర్స్ని రోడ్ రోలర్స్తో తొక్కించేయాలని.
అంటే హీరో మీద ట్రోలింగ్ ఎక్కువ జరుగుతుంది కదన్న.
అట్లానే అండి, ట్రోలర్స్ని తొక్కించేశాడు రోడ్ రోలర్స్ తోటి ఈ సినిమాతో. ట్రోలర్స్ అనేది తొక్కించేశాడండి సినిమా అనేది. అంటే మన యాటిట్యూడ్ స్టార్ కూడా చెప్పింది ఏంటంటే, మీకు మీకు సినిమా నచ్చకపోతే మీ అమౌంట్ రీఫండ్ చేస్తాను, మీరు సరైన టికెట్కి టికెట్ ప్లస్ ఫోటో నాకు ఒక యాక్యురేట్గా పెట్టారంటే మీ టికెట్స్ మీ మనీ మేము రీఫండ్ చేస్తాం, గూగుల్ పే చేస్తామని చెప్పాడు. అంటే ఇది ఎవరికి నాకు తెలిసినంతవరకు ఇది చాలామందికి నచ్చుతుంది. మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ పీపుల్కి యాటిట్యూడ్ స్టార్ రీఫండ్ చేయాల్సిన అవసరం లేదండి.